ఈరోజు sowmyas tv లో అయితే ఒక మంచి సింగర్స్ ఇంటర్వ్యూ అయితే రాబోతుంది అనమాట. తల్లి కూతుర్లు పోటా పోటీగా నువ్వా నేనా అన్నట్టు పాటలు పాడుతారు అనమాట. వీళ్ళ పాటలు ఎంత బాగున్నాయంటే మీరు ఫుల్ వీడియో చూస్తే డెఫినెట్గా అర్థమవుతుంది. సో శాంపుల్గా ఒక పాట అయితే వినిపిస్తా.
నా పేరే ఎల్లమ్మ, నేను జోగురాలమ్మో, అయ్యో జోడు గంపల్లా నన్ను జోలా జోలంటి, ఆరు గంపల్లా నేను ఆడిన దానమ్మో, అందరి ముందాట నేను అమ్మవారునే, తెలియక భూలోన నన్నే మాతానంటినే, ఓ యాపా చెట్టంటి నాకు ఇంపుగాయనే, నా పేరే ఎల్లమ్మ, నేను జోగురాలమ్మో, అయ్యో జోడు గంపల్లా నన్ను జోలా జోలంటి, ఆశరు కట్ట మీది అమ్మే గడ్డమైతినే, ఈ ఇంటి ముంగట నే సుట్టామైతినే, ఆ ముల్లో కాలేరి ఆ ముత్యాలమ్మనే, నేను షరతన్నోళ్ళకు నేను షరతులిద్దునే, నన్ను కోరినోళ్ళకు నేను కొడుకులిద్దునే, నన్ను అడిగినోళ్ళకు ఆడబిడ్డలనిద్దునే, నా పేరే ఎల్లమ్మ, నేను జోగురాలమ్మో, అయ్యో జోడు గంపల్లా నన్ను జోలా జోలంటి.